12, 2, 3, 4, 8, 9, 8, 11, 2, 3, 7, 9, 10, 12, 3, 6, 2, 3, 6, 2, 4, 9, 11, 3, 6, 12, 12, 7, 2, 2, 4, 8, 9, 10, 11, 1, 2, 3, 6, 12, 9, 11, 7, 8, 9, 10, 11, 12, 7, 8, 9, 10, 11, 12, 7, 8, 9, 10, 12, 3, 3, 2, 7, 7, 2, 1, 5, 6, 9, 11, 12, 1, 4, 6, 12, 7, 3, 5, 11, 6, 11, 9, 10, 11, 12, 9, 10.
సూపర్, సంతోషం, హ్యాపీ. జై మార్కండేయ, జై మార్కండేయ.
డాడీ.
వస్తున్నా, వస్తున్నా.
ఓకే.
ప్రకాష్ బాబు అనిపిస్తలేదు.
వీడియో పంపిస్తా, వీడియో పంపిస్తా.
లైట్ ప్లస్ అన్న.
ఒక్క నిమిషం.
ఎన్నికల లోపల మొత్తము ఓటర్ల సంఖ్య 5270గా ఉన్నది. అందులో ఈరోజు పోలైనటువంటి ఓట్ల సంఖ్య 2873 ఓట్లు. దీనిలో మనకి అధ్యక్షులకి ముగ్గురికి పోటీ చేస్తే చిన్న భోగ గంగాధర్ చిన్న జిఆర్ గారు అధ్యక్షునిగా గెలుపొందడం జరిగింది. అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్గా భోగ రాజ్ కుమార్ చిన్న భోగ రాజు గారు గెలవడం జరిగింది. జనరల్ సెక్రటరీ ఆల్రెడీ ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. అదేవిధంగా జాయింట్ సెక్రటరీగా మానపూరి మహేష్, ట్రెజరర్గా కుప్పల ప్రభాకర్ గారు విజయం సాధించడం జరిగింది. అలాగే డైరెక్టర్ల కౌంటింగ్ జరుగుతుంది. అధికారులు డైరెక్టర్లను కూడా 6 డైరెక్టర్లను మనము డిక్లేర్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఎలక్షన్స్కి సహకరించినటువంటి కార్యవర్గ పాత కార్యవర్గానికి, అదేవిధంగా ఎన్నికల్లో నిలిచినటువంటి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
పద్మశాలి సేవా సంఘం 2024-26 ఎన్నికల్లో భాగంగా ఈ రోజున ఎన్నిక కావనటువంటి అధ్యక్షులు భోగ చంద్రగంగాధర్ గారు, ఉపాధ్యక్షులుగా భోగ రాజ్ కుమార్ గారు, ఏకగ్రీవంగా గాదాసు రాజేందర్ గారు, అలాగే సహ కార్యదర్శిగా మానపూరి మహేష్ గారు, కోశాధికారిగా కుక్కల ప్రభాకర్, మరి వీరు ఈ పోస్టుగా ఎన్నిక కావడం జరిగింది. మరి భవిష్యత్తులో కూడా మంచి ఆధ్యాత్మిక కార్యక్రమంతో ఈ దేవాలయంకు సేవ చేస్తూ మరి సామాజిక కార్యక్రమాలు పద్మశాలి ఉన్నతికి పాటుపడడానికి కూడా ఎన్నో కార్యక్రమాలు తీసుకెళ్లి 2 సంవత్సరాల కాలంలో 18వ కార్యక్రమం కంటే మంచి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లి మంచి పేరును, గుర్తింపును, పద్మశాలి కీర్తి ప్రతిష్టలను తీసుకురావాల్సి కోరుతున్నాం. జై మార్కండేయ, జై
మార్కండేయ, జై జై మార్కండేయ, జై పద్మశాలి.
పద్మశాలి కుల బాంధవులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ పద్మశాలి సేవా సంఘం అధ్యక్షుడిగా నన్ను గెలిపించినందుకు మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలుపుతూ ఈ యొక్క నా గెలుపుకు కృషి చేసిన పెద్దలందరికీ కూడా, మన కుల పెద్దలందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలుపుతున్నాను. ఈ యొక్క గెలుపు మా కుల పెద్దలందరూ కలిసి చేయడం వల్లనే ఈ గెలుపు జరిగింది. ఈ గెలుపు కృషి చేసిన పెద్దలందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు నా కుటుంబ సభ్యులైన మా బావగారు లక్ష్మీపతి గారు కూడా, మా కుల బాంధవులందరూ కూడా, మా బంధువర్గం కూడా అందరూ కూడా సపోర్ట్ చేసి నన్ను గెలిపించినందుకు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరియు రాబోయే రోజుల్లో నా అధ్యక్షతన మా నూతన కార్యవర్గంచే ప్రతి ఒక్క సంఘ కార్యక్రమం కానీ ఆలయ కార్యక్రమం కానీ ఘనంగా నిర్వహించి అందరి సలహాలతో సూచనలతో పెద్ద మనుషుల అందరినీ కలుపుకొని పోయి అందరికీ అందుబాటులో ఉంటానని, అందరినీ గౌరవిస్తానని తెలియజేస్తూ ఈ యొక్క గెలుపు కృషి చేసిన పెద్దలందరికీ కూడా మరొకసారి పాదాభివందనాలు తెలుపుతూ జై మార్కండేయ.
కుల బాంధవులకు పేరు పేరున నా పాదాభివందనాలు. నాపై ఎంతో నమ్మకం కొద్దీ నన్ను ఉపాధ్యక్షుడిగా గెలిపించిన కుల బాంధవులకు నా యొక్క నమస్కారములు. నాపై ఉంచి మీరు గెలిపించినందుకు మీ నమ్మకాన్ని మమ్ము చేయకుండా కుల సంఘాన్ని మరియు దేవాలయాన్ని ఎల్లవేళలా సేవ చేసుకుంటూ మీ అందరి సూచనలు పాటిస్తూ ముందుకు వెళ్తానని చెప్తున్నాను. జై మార్కండేయ, జై.
JAGTIAL పట్టణ పద్మశాలి కుల బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు JAGTIAL పట్టణ పద్మశాలి ఎన్నికల్లో భారీ మెజార్టీతోని నన్ను ఏకగ్రీవంగా ప్రధాన కార్యదర్శిగా గెలుపొందించిన పద్మశాలి ప్రతి ఒక్క కుల బాంధవునికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో మన కుల సంఘాన్ని, మన దేవాలయాన్ని ప్రగతి పదంలో అయితే నూతన కమిటీకి ఎన్నుకున్నటువంటి అధ్యక్షులు భోగ GR గారి ఆధ్వర్యంలో, ఉపాధ్యక్షులు భోగరాజు గారు మరియు సహాయ కార్యదర్శి వానపూరి మహేష్, కోశాధికారి కుక్కుల ప్రభు గారు మరియు డైరెక్టర్లు అందరి సహకారంతో, పెద్దల సహకారంతో నేను అన్ని రంగాల్లో అగ్రగామిగా తీసుకెళ్తానని మనస్ఫూర్తిగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై మార్కండేయ.
జై మార్కండేయ.
జై మార్కండేయ.
జై మార్కండేయ, జై జై మార్కండేయ.
సంఘానికి కానీ దేవాలయం కానీ.
దేవుడానికి నేను జాయింట్ సెక్రటరీగా పోటీ చేసి గెలిపించిన మా పద్మశాలి కుల బంధువులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. సంఘానికి అభివృద్ధి చేసి తోడ్పడతా.
జై మహేష్.